అందరికీ నమస్కారం. ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం అని చెప్పి విద్యార్థులకు పాఠశాలలో ఘనంగా కార్యక్రమాలు జరుగుతుంది. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఉపాధ్యాయ దినోత్సవం రోజున ఎవరి ఫోటోలు పెట్టాలి? భారతదేశంలో విద్యాలయాలు కట్టించిన, భారతదేశంలో ప్రతి ఒక్కరూ చదువుకోవాలి, ఆడవారైనా మగవారైనా సరే ప్రతి ఒక్కరికి అక్షర జ్ఞానం కావాలని పోరాడిన మహాత్మా జ్యోతిరావు పూలే గారి, సావిత్రిబాయి పూలే గారి ఫోటోలు పెట్టాలా? సొంత భార్య కూడా చదువు చెప్పని సర్వేపల్లి రాధాకృష్ణ ఫోటో పెడతారా? ఎవరు ఫోటో పెట్టి ఉపాధ్యాయ దినోత్సవం జరపాలి? ఎవరు పుట్టినరోజున జరపాలి? భారతదేశంలో 1848లోనే మొట్టమొదట బాలికల పాఠశాల కట్టిన మహాత్మా జ్యోతిరావు గారి పూలే విగ్రహాలు పెట్టి, పటాలు పెట్టి జరిపించాలి. ఆయన పుట్టినరోజున ఉపాధ్యాయ దినోత్సవం జరపాలి తప్ప సొంత భార్య కూడా చదువు చెప్పించలేని సర్వేపల్లి రాధాకృష్ణ ఫోటో పెట్టడం ఇది చాలా తప్పు. ఎందుకంటే ఆయన ఈ దేశంలో ఎటువంటి విద్యాలయాలు కట్టలేదు, ఎవరికి విద్య, వాళ్ళ కుటుంబంలో ఎవరికి కూడా విద్య చెప్పించలేదు ఆడవారికి. ఆయన కేవలం బ్రాహ్మణ కులంలో పుట్టాడని, మొట్టమొదటి ఉప ప్రధాని చేశాడని, ఇతరితర కులం గొప్ప కులమను తప్ప అతను విద్యార్థుల ద్వారా ఎటువంటి కూడా పాఠశాలలో చదువుకునే విద్యార్థులతో పూలమాలలు కానీ పూల దండలు కానీ ఆయన పటానికి వేయించుకునే అర్హత ఆయనకి లేదు. సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థులతో పూజలు అందుకునేవాడు కాదు, అంత అర్హత లేదు అతనికి. ఆ అర్హత ఉన్న వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, వీరిద్దరికి మాత్రమే ఆ అర్హత ఉంది. వారే ఎన్నో అవమానాలు పడి, ఎన్నో కష్టాలు పడి ప్రతి ఒక్కరూ చదువు కావాలి, ప్రతి ఒక్కరూ చదువు ఉండాలి, చదువుకొని మంచి భవిష్యత్తు ఉండాలి అని చెప్పేసి కుల మత రహిత సమాజం కావాలి, ప్రతి ఒక్కరికి విజ్ఞానం కావాలి, విద్య కావాలని చెప్పేసి అవమానాలు పడి పాఠశాలలు కట్టించారు. విద్యను భారతదేశంలో ప్రతి ఒక్క కులంలోనూ ఆడవారు చదువుకోవాలని పోరాడిన మహానుభావులు. వారు పటాలు మాత్రమే పాఠశాలలో పెట్టాలి. వారి పటాలు ముందు మాత్రమే విద్యార్థులతో పూలు జల్లించాలి, వాళ్ళకే పూజలు అర్పించాలి, వాళ్ళకే దండాలు పెట్టాలి. వారిద్దరికే తప్ప ఇంకెవ్వరూ కూడా ఉపాధ్యాయుల దినోత్సవం జరుపుకునే అర్హత ఇంకెవరికీ లేదు. మీరు కావాలంటే మీరు ఉపాధ్యాయ దినోత్సవం ఎవరికి జరుపుకోవాలో ఏంటనేది మీకు తెలిసిన బుక్స్లో చదువుకోండి, మీకు తెలిసిన ఫోన్లో గూగుల్లోకి వెళ్ళండి, సెర్చ్ చేసుకొని చూడండి. ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనేది మీకే తెలుస్తుంది. ఉపాధ్యాయ దినోత్సవం జరిగేది ఏప్రిల్ 11వ తారీఖు. అది మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి. ఆ రోజున మాత్రమే ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవాలి దేశమంతా. అంతేగాని సొంత భార్య కూడా చదువు నేర్పలేని ఒక అసమర్థుడు సర్వేపల్లి రాధాకృష్ణ. అలాంటి వ్యక్తి పుట్టినరోజుని ఉపాధ్యాయ దినోత్సవంగా చెప్పుకొని మనం జరుపుకుంటున్నామంటే ఇంతకంటే దురదృష్టకరమైన విషయం ఏమీ ఉండదని నేను తెలియజేస్తున్నాను. జై భీమ్, జై జై బాబాసాహెబ్ అంబేద్కర్, జై జై జ్యోతిరావు ఫూలే, జై జై సావిత్రిబాయి ఫూలే.